యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. అనేక మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, మీ కుటుంబాలతో రండి. ప్రభు మీతో మాట్లాడతాడు. అడుగు పెట్టిన ప్రతి ఒక్కరూ యేసయ్య సన్నిధిలో ఎంతమంది అడుగు పెడుతున్నారు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక కోణంలో దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మంచి వాగ్దానం ఈరోజు ప్రవహిస్తున్నారు. రండి చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. Trust in him and he will accomplish your work. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీవు ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యాన్ని జరిగించబోతున్నాడు, నెరవేర్చబోతున్నాడు. ఎక్కడుండే మాటలు వింటున్నారు? కష్టాల్లో, కన్నిట్లో, వేదనలో, టెన్షను, భయము, ఆందోళన, నీ పిల్లల కోసం, ఉద్యోగం కొరకు, వ్యాపారం కొరకు ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, భయపడొద్దు. ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు. దేవుని జీవితంలో ఈ సంవత్సరం అద్భుతమైన కార్యాన్ని, ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తున్నాడు. ఏమైతే వాగ్దానం ఇచ్చాడో, తన సేవకుల ద్వారా ఏమైతే ప్రవచనం ఇచ్చాడో, ఆ మాటను దేవుడు అక్షరాలుగా నీ జీవితంలో రూఢిపరచబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. రక్షణ కార్యం నీ కుటుంబంలో జరగబోతుంది, స్వస్థత కార్యం జరగబోతుంది. నీ పిల్లలు నీ మాట వినటానికి ప్రారంభిస్తారు. మంచి పొజిషన్ లోకి నీ పిల్లల్ని దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఘనమైన కార్యాలు, నువ్వేమైతే ప్రార్థన చేసావో, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. యేసయ్య సన్నిధిలో పది సంవత్సరాల తర్వాత గర్భఫలం ఇచ్చిన వారు అనేక మంది ఉన్నారు. చాలా మందికి దేవుడు సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా గర్భఫలం ఇస్తున్నాడు. అప్పుల్లో, రుణాల్లో, బాకీల్లో వచ్చిన వారు విడుదల పొందుతున్నారు. కోర్టు కేసులో వారు విడుదల పొందుతున్నారు. దేవుని బిడ్డ, ఈ రోజు నీ పట్ల కూడా దేవుడు కార్యం చేస్తాడు. ఆయన నమ్ముక, ఆయన మీద ఆధారపడు. ప్రభా, నువ్వు ఏదైనా చేయగలవు నా కొరకు, నా జీవితంలో మేలు చేయగల దేవుడు, నీకు అసాధ్యమైనది లేదు ప్రభా అని ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుని పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఈ వాగ్దానం వింటున్న మీలో చాలా మంది భయము, ఆందోళన, టెన్షను, ఏం జరుగుతుందని విచారంలో ఉన్నారు కదా. భయపడొద్దు. నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. నీ కొరకే మంచి మాట. నీవు ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. మనుషులు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, నీ కొలీగ్స్, నీకు అవ్వదు, ఉద్యోగం రాదు, వ్యాపారంలో ముందుకెళ్ళవు, ఇల్లు కట్టలేవు, స్థలం, అవన్నీ పక్కన పెట్టండి. ఆయన నమ్ముకోవడానికి ప్రారంభించండి. ఆయన మీద ఆధారపడడం ప్రారంభించండి. దేవుడు నీ పక్షాన కార్యం జరిగించబోతున్నాడు. ఈ మాట వింటున్న మీ అందరి జీవితాల్లో కూడా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం వింటున్నారు. నీవు ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యం నెరవేర్చునన్నావు. మనుషులు అవదన్నారు, కానీ నువ్వు ఆయన నమ్ముకో, ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. బ్రదర్ సునీల్ ప్రభు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. రాజేష్ దేవుని పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. రూతు అనే సిస్టర్ నేను చూస్తున్నాను. నీ జీవితంలో బలమైన కార్యం యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించడానికి ప్రారంభిస్తున్నాడు. విడుదలను చూడబోతూ ఉన్న మేరీ ప్రభు ఇప్పుడే దర్శిస్తున్నాడు. నీకు నీ శరీరంలో ఉన్నటువంటి ఆ వ్యాధిని ప్రభు స్వస్థపరుస్తున్నాడు ఇప్పుడే.
గొప్ప విడుదల నువ్వు పొందుకుంటున్న యేసు నామములో గొప్ప కార్యము జరుగును గాక. బ్రదర్ యేసు దేవుని పట్ల అద్భుతం చేయబోతున్నాడు. ఉన్నతమైన మేలు చేత నింపబోతున్నాడు. హల్లెలూయా. ఒక్కొక్కరు తాకండి. ఎవరు హాస్పిటల్లో బెడెడ్ అయి ఉన్నారు, ఇప్పుడు విడుదల కలుగుతున్నాయి, నీకు స్వస్థత కలుగుతున్న యేసు నామములో. ఎంత శోధన పడ్డారు అంత మేలు ప్రభు చేయబోతున్నాడు మీ పట్ల. ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించి అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనుషుల మాటలు వినొద్దు, ప్రభు మీద ఆధారపడండి. ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. నీ వివాహ విషయంలో, నీ గర్భఫల విషయంలో, నీ ఇంటి విషయంలో, అన్ని కోణాల్లో ఆయన మీద ఆధారపడు. ఆయన నీ కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు. రక్షణ, స్వస్థత, విడుదల నీ కుటుంబంలో ఈ సంవత్సరం నువ్వు చూడబోతున్నావు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you.